ఎలా ఉండాలంట? ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవడానికి శ్రద్ధగా ఉండాలి.
ఐక్యమును
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? దేవుని మందిరంలోనే ఉంటాం, దేవుని మందిరంలోనే పాటలు పాడుతూ ఉంటాం, దేవుని మందిరంలోనే కూడుకుంటూ ఉంటాం. ఐక్యత అనేది చాలా కొదువైంది. ఐక్యత లేకుండా ఆత్మీయ జీవితంలో మనం వర్ధిల్లలేం. ఇక్కడ అన్నాడు ఒకరినొకడు సమాధాన, ఏమంటున్నాడు అక్కడ?
ఒకరినొకడు
సమాధానం అనేటువంటి బంధం అది. ఇప్పుడు సాతానుడు ఏం చేస్తాడయ్యా అని అంటే, ఒకరు ఒకరు ఒకవేళ ప్రేమ కలిగి సమాధానము కలిగి ఉంటే సాతానుడు ఏం ఆలోచన ఏంటి? ఇలా కలిసి ఉండకూడదు. సాతాను ఆలోచన ఎలా ఉంటుందంట? ఇలా కలిసి ఉండకూడదు, వాళ్ళు విడిపోవాలి, ఒకళ్ళొకరు తిట్టుకోవాలి, ఒకళ్ళొకరు నిందించుకోవాలి, ఒకరికొకరు ఒకరు నిందలు వేసుకుంటూ ఉండాలి, వీళ్ళు ఎంతసేపు ఇలా ఉండాలి, కానీ వాళ్ళ ఐక్యత కలిగి ఉంటే ఎలాగా అని సాతానుడు వాడు ఎప్పుడు కూడా మన పక్షంగా పొంచి ఉండి ఎవరి మధ్యలో గొడవ పెడదామా, ఎవరెవరిని వేరు చేద్దామా, ఎవరి మధ్యలో గొడవలు పెడదామా అని చూసే ఆలోచన ఎవరిది? సాతానుడిది. కానీ ఒకరినొకరు ప్రేమ కలిగి, ఒకరినొకరు క్షమించుకుంటూ, ఒకరినొకరు ఐక్యత కలిగి విశ్వాస జీవితంలో బలపరచబడండి, క్షేమముగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రేమ కలిగి ఐక్యతగా ఉండండి అని కోరుకునేది ఎవరు? దేవుడు. ఇప్పుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు ఆయన, ఏమండి? ఐక్యతను కాపాడుకొనున్నట్లు ఏం చేయాలంట?
శ్రద్ధ కలిగిన వారై.
శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలి. ఇప్పుడు మన తోటి సహోదరుడు సహోదరు ఒక మాట అన్నది, ఆ మాట వల్ల మన శరీరం గాయం అయిపోలా, ఆ మాట వల్ల మనకేమీ నష్టం వాటిల్లలా. అయ్యే అన్నారు పోన్లే, తెలుసో తెలియక అందలే, అవకాశం వచ్చినప్పుడు సరే అసలు ఆమె అన్నదో లేదని కనుక్కుంటానులే అని ఆ ఎదురు పడినప్పుడు, అమ్మ మొన్న ఏది ఇలాగ అన్నావంట, నేను ఏమన్నా నీ పక్షంగా తప్పు చేశానా అని ఎదురు బదులు అడిగేసామనుకోండి, అక్కడ విరోధం వస్తుందంటారా? లేదమ్మా నేను అలాగనలేదమ్మా, లేకపోతే ఎలాగన్నానమ్మా, ఏదో మొత్తానికి అక్కడ సంజాయిషి ఉంటుంది. మొత్తం మీద ఇద్దరి మధ్య ఏం కలుగుతుంది అప్పుడు? అమ్మా నువ్వు ఇలాగ అనుకున్నానమ్మా, అందుకే అడిగాను ఏమనుకోకమ్మా, పర్లేదులేమ్మా, నువ్వు అడగటం మంచిదైందిలేమ్మా. ఇంకా అక్కడి నుంచి ఏమవుతుంది? వారి బంధం పెరుగుతుందా దూరం అవుతుందా? పెరుగుతుంది. అదే గనక ఆ మధ్యవర్తి చెప్పినటువంటి మాట పట్టుకుని అమ్మో ఇలాగన్నదా ఇలాగన్నాడా అని కనుక మనం ఆలోచన చేసి దాని గురించి ఆలోచన చేస్తూ అదే విషయాన్ని మనసులో పెట్టుకుని మదన పడిపోతూ ఉంటే ఇప్పుడు ఆ బంధం పెరుగుతుందా తరుగుతుందా? అమ్మా ఆ ద్వేషం పెరిగిపోతూ ఉంటుంది, ద్వేషం పెరిగిపోద్ది. ఆ సహవాసం మధ్యలో ఎడబాటు వచ్చేస్తూ ఉంటుంది. ఒకళ్ళు ఎదురు పడిన ముఖం చిన్నబుచ్చుకుంటూ ఉంటాం, పలకరించకూడదులే, ఎందుకు పోనలే, ఇలాగన్నదంట ఇలాగన్నాడంట అని అనుకుని ఏం చేస్తామంటే మనలో మనమే.